Hi friends, welcome to Khajakuwaitvlogs. కువైట్లో డస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. బయట చూడండి ఫ్రెండ్స్, నేనైతే బయటకు అయితే వచ్చాను. నాకైతే ఈ టైంలో అయితే డ్యూటీ అయితే పడింది. చూడండి ఆ చెట్లు చూడండి, ఈ గాలికి ఆ దుమ్ము ధూళికి మొత్తానికి అసలు ఇట్లా ఇలాగైతే ఉంటుంది అనమాట క్లైమేట్. ఒకసారి అయితే చూడండి, ఇల్లుల్లో ఆ రూముల్లో ప్రతి ఒక్క చోట కూడా దుమ్ము అయితే ఎక్కువగా అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి నా చెప్పులు బయట నేనైతే ఇసుకుతుండే చెప్పులు కూడా ఎలాగైతే అయిపోయినాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇల్లు వేసింటే నేను దాని మీద చూడండి ఇది మొత్తము చూడండి డస్ట్ హోమ్స్ అయితే ఇలా వస్తూ ఉంటాయి. చాలా భయంకరంగా అయితే వస్తాయి కువైట్లో. ఈ టైంలో అయితే నాకైతే డ్యూటీ అయితే పడింది. నాకైతే అసలే డస్ట్ ఎలర్జీ. సో మొత్తానికి డ్యూటీ అయితే తప్పదు, మనకి కష్టం అనేది తప్పదు. డ్యూటీలో ఉన్నా కూడా మనము ఈ డస్ట్ వచ్చినా, ఎండ వచ్చినా, దుమ్ము వచ్చినా, ధూళి వచ్చినా, ఏమొచ్చినా కూడా మనం అయితే కష్టపడక తప్పదు. ఇక్కడ తప్పనిసరిగా అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అయితే ఆ డ్యూటీలు అయితే తప్పనిసరిగా చేయాలి. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్, డస్ట్ అయితే ఇలాగ భయంకరంగా అయితే ఉంటుంది అనమాట కువైట్లో. సో వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.